తమీశానం జగతస్తస్తుషస్పతిం ధియం జన్మమవసే హోమహేవయం అని యజుర్వేదంలో మంత్రం మనకు కనబడుతుంది. ఇదే భావాన్ని. అంటే జగత్తులో ఉన్నటువంటి రెండు రకాలు, జగతస్థస్తు అంటే కదిలేవి కదలనివి అయిన సర్వ జగత్తు ఎవడి యందు ఉన్నదో, ఎవడి వలన ఉనికి కలిగి ఉన్నదో వాణ్ణి మనం భావహ అనే నామంతో పిలుస్తున్నాం. కనుక భావహ అనే మాటకి ఉనికిగా ఉన్నటువంటి వాడు, అన్నీ తన యందు కలిగించువాడు అని అర్థం. అంటే ఇంతవరకు చెప్పిన దేశమునకు, కాలమునకు, భూతములకు కూడా ఉనికిగా ఎవడున్నాడో, వీటన్నిటి తన నుంచి ఎవడు కలిగిస్తూ ఉన్నాడో అతన్ని భావహ అన్నారు. ఇతను ఏ విధంగా భూతములతో అనుబంధం కలిగి ఉన్నాడు? కేవలం కలిగించుట అంటే సృష్టి చేసి అలా పడేస్తున్నాడు బొమ్మలు పడేసేటట్టు అంటే భూతాత్మ భూతభావన అని తర్వాత మాట చెప్పాడు ఇక్కడ. భూతాత్మ కలిగిన భూతములన్నిటికీ ఆత్మగా తానున్నవాడు. ఆత్మగా అంటే వాటి యందు ఉంటూ వాటిని నియమించేదాన్ని ఆత్మ అంటారు. ఇదొకటి తెలుసుకోండి. దాని యందు ఉంటూ దాన్ని నియమించేది ఆత్మ. ఇప్పుడు మీకే తెలిసిపోయింది భగవంతుడిని ఆత్మని ఎందుకంటారు. ఆయనే చెప్పాడు, అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయ స్థిత. సర్వభూతముల హృదయంలో ఉన్న ఆత్మని నేనన్నాడు. అంటే వాడు హృదయంలో ఉంటూ వాడు ఉపాధిని మొత్తం నడుపుతున్నాడు ఆయన. అందుకే భూతముల్లో ఏ విధంగా ఉన్నాడు ఆయన? ఆత్మగా ఉన్నాడు కనుక భూతాత్మ, భూతములకు ఆత్మ అయినటువంటి వాడు. అంటే భూతముల్లో అంతర్యామిగా ఉన్నటువంటి వాడు, భూతముల ఎందు వ్యాపించి ఉన్నవాడు కూడా. ఆత్మశబ్దానికి అర్థం ఆతనోతి వ్యాప్నోతి ఇది ఆత్మ అనే అర్థం ఉంది. కానీ వ్యాపించినటువంటి వాడు. అందుకే మళ్ళీ ఉపనిషద్వాక్యం, అది లేనిది ఉటంకించనిది చెప్పరు శంకరులు. కనుక ఒక వేదవాక్యము ఉపనిషద్వాక్యము ప్రతి నామానికి ప్రమాణం చూపించాలి. ఏషత ఆత్మ అంతర్యామ్యమృత అనే వాక్యం ఉపనిషత్తులో చెప్పింది. అంటే ఈ భగవంతుడే ఆత్మ అంతర్యామి అమృతుడు. ఆత్మగా ఉన్నవాడు, అంతర్యామిగా ఉన్నవాడు, అమృతమై ఉన్నవాడు. అంటే శరీరంలో అన్నీ మృతమే, అది మనకు తెలుస్తున్నది. నిరంతరం మృతి చెందేదే శరీరం, గుర్తుపెట్టుకోండి. ఆఖరికి మృతి చెందుతుంది వేరే విషయం, రోజు పోతూ ఉంటుంది శరీరం, పోతుంది కనుకనే మార్పులు వస్తున్నాయి. నిరంతరం మృతి చెందేది శరీరం. శరీరంతో పాటు మనోబుద్ధులు కూడా, మనోబుద్ధులు కూడా శాశ్వతంగా ఉన్నాయండి. నిన్నున్న మనస్సు ఇవాళ లేదు, మొన్న బుద్ధి ఇప్పుడు లేదు, ఇప్పుడు బుద్ధి రేపు ఉండదు, గ్యారంటీ. కనుక ఇవన్నిటి మృత లక్షణం ఉంది. కానీ మృత లక్షణమైనవి అన్నీ ఉంటున్నాయి కదా, వాడు అమృతుడు, వాడిని ఆధారం చేసుకుని ఇవన్నీ ఉన్నాయి కనుకనే ఆయన లక్షణం మనలో ఉన్నవాడి లక్షణం అంతర్యామి అమృత ఆత్మ. ఊరికిన అంతర్యామి అమృత ఆత్మ అని పేర్లు అనుకోవడం కాదు, భావన చేయాలి. అప్పుడు మనలో పరమాత్మను మనం పట్టుకోగలం. ఇక్కడ ఆ విధంగా ఉన్నటువంటి వాడు ఎస్స సర్వేషు భూతేషు నశ్యత్సు నవినశ్యతి. స్వామి చెప్పాడు ఇక్కడ, వినశ్యత్ స్వవినశ్యంతం యప్పశ్యతి సపశ్యతి అన్నాడు కదా గీతలో. నశించే వాటిలో నశించనిదిగా ఎవడున్నాడో వాడిని తెలుసుకున్నవాడే నిజంగా తెలుసుకున్నవాడు అన్నారు ఇక్కడ. అదే తెలుసుకోవాల్సింది. నశించే వాటి నాలెడ్జ్ ఎందుకండి?
వాల్యూమ్స్ తయారవుతాయి, ప్రయోజనం మాత్రం లేదు. నశించే వాటిలో నశించని వస్తువు ఎవడో వాడు భూతాత్మ అని చెప్పబడుతున్నది. అందుకే సర్వభూతాత్మ భూతాయ అని మరొక చోట స్తోత్రంలో కనబడుతుంది. సర్వభూతములకు ఆత్మగా ఉన్నటువంటి వాడు. అందుకే జగత్ సర్వం శరీరం తే అని రామాయణంలో బ్రహ్మదేవుడు రాముని స్తోత్రం చేస్తూ మాట అంటాడు. జగత్ సర్వం శరీరం తే. ఉదాహరణకి మన శరీరానికి ఒక ఆత్మ ఉంది కదా, మరి విశ్వం ఒక శరీరంగా మనం భావిస్తే విశ్వం అనే శరీరానికి ఆత్మగా ఉన్నటువంటి వాడెవడు? ఆయనే. అందుకే సర్వ జగత్తు నీ శరీరమయ్యా, తత్స తత్సర్వం వై హరేస్తనుహు అని మరొక చోట హరేస్తనుహు ఈ విధంగా చెప్తూ తర్వాత భూతభావన అని మాట వేశారు ఇక్కడ. ఇందుతో భూత శబ్దములైన నామములు ఇక్కడ ఇక్కడికి పూర్తయ్యాయి. భూతకృత్, భూతభృత్, భావ, భూతాత్మ, భూతభావన, తొమ్మిది నామాలు పూర్తయ్యాయి ఇక్కడికి. భూతభావనుడు, ఇక్కడ భావనుడు అనే మాట చాలా విశేషం. మన భావన అంటే కేవలం థాట్ అని అర్థంలో వాడతాం, కానీ భవతీతి భావ అని చెప్పి ఇప్పుడు భావన అనే మాటకు అర్థం ఏంటంటే పుట్టించుట, కలిగించుట, రక్షించుట అని మూడు అర్థములు చెప్పాలి. కనుక స్పేస్ అండ్ టైంలో భూతకృత్ భూతభృత్తి ఎవడో అతడి సర్వభూతముల యొక్క పుట్టుట, పెరుగుట, రక్షించుట ఇవన్నీ చేస్తున్నవాడు. అయితే భూతభావన విడిగా చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే సమస్త భూతములను రక్షించువాడా అని స్తుతించడం ఇందులో కనబడుతున్నది. సర్వభూతములకు రక్షకుడు. అందుకే భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే అంటూ భగవద్గీతలో అర్జునుడు చేసిన కృష్ణస్థితిలో మనకు కనబడుతున్నది. ఇక్కడ భూతశ్చ జాతపతిరేక ఆసీత్, ఇది కూడా విన్నాం, ప్రసిద్ధి చెందిన వేదమంత్రం ఋగ్వేదంలో. భూతశ్చ జాతపతిరేక ఆసీత్, సమస్త భూతములకు పతిగా ఉన్నటువంటి వాడు. కనుక సర్వభూతములకు ప్రభువు అతడు అనేటటువంటిది దృఢంగా చెప్పడం కోసం భూతకృత్, భూతపృత్, భావ, భూత ఆత్మా, భూతభావన. భూతముల్లో ఆత్మగా ఉన్నవాడు ఆ భూతములకు భావనుడు. అంటే భూతకృత్ భూతభృత్ అనుకుంటే విడివిడిగా చెప్పారు, ఇక్కడ సమిష్టిగా కలిపి చెప్తున్నారు. ఇక్కడ భూతభావనుడు, భూతభావనుడు అని చెప్పడంలో భూతముల్లో ఆత్మగా ఉంటూనే భూతములు కలిగిస్తూ నడిపిస్తూ ఉన్నటువంటి వాడు, భూతములు రక్షించువాడు. కానీ భగవంతుడు రక్షించడానికి ఎక్కడో పైలోకం నుంచి పరిగెత్తుకు రాక్కర్లేదు, నీలో ఆత్మగా ఉంటూనే భూతభావనుడే నిన్ను రక్షిస్తున్నాడు. అది ఈ మాటల్లో ఉన్నటువంటి అర్థం. కానీ ఈ ఒక్క శ్లోకం మనం ఆలోచిస్తే స్పేస్, టైము, అదేవిధంగా జీవులు, భూతములు ఇవన్నీ విష్ణు స్వరూపంగా దర్శింపజేస్తున్నాడు. వీటన్నిటికీ నియామకుడైన భగవానుడిగా తెలియజేస్తున్నారు.